జగత్తుకు మరి ఒక ప్రభువు ఉన్నాడని నువ్వు పలుకుతున్నావు. నేను ఈ జగత్తుకు ప్రభువుని, నన్ను కాదని ఇంకో ప్రభువు ఉన్నాడంటున్నావు కాబట్టి ఆ ప్రభువు ఎక్కడున్నాడో నాకు చూపించు, చూచెదను కాక ఇప్పుడే ఎక్కడున్నాడన్నాడు. కలడంబోదినిన్ కలండు గాలిన్ కలడు ఆకాశంబునన్ కుంభినిన్ కలడు అగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ కలడు ఓంకారమునన్ త్రిమూర్తుల త్రిలింగో వ్యక్తులందు అంతటన్ కలడు ఈశుండు కలండు తండ్రి వెతకంగ నేలాయిడన్. ఆయన ఎక్కడైనా ఉంటాడు చూసుకోపమ్మన్నాడు. అంతేకాదు, ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూచినన్ అందందే కలడు దానవాగ్రణి.